వాక్యం నువ్వు నిజంగా ధ్యానిస్తున్నావా? కీర్తనలు 1వ కీర్తన 2వ వచనం మనం చదివినట్లయితే, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఎవరైతే దివారాత్రము ప్రతి దినము దేవుని వాక్యమును ధ్యానిస్తారో, ఎవరైతే దేవుని వాక్యమును చదువుతారో వారు ధన్యులు అంట అండి, ధన్యులు అంట. దేవుడు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం మనం చదివినట్లయితే దేవుడు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. వాక్యం ద్వారా దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నాడు. కానీ మనం ఏం చేయలేకపోతున్నాము? ఇదే వాక్యమును తీసి చదవలేకపోతున్నాము. దేవుడు ఏదైతే నాతో మాట్లాడుతున్నాడో ఆ మాటలను మనం పట్టించుకోకుండా, దేవునికి మన హృదయంలో చోటు ఇవ్వకుండా విచ్చలవిడిగా మనం ఏం చేస్తున్నాము? దేవుని మాటను లెక్క చేయకుండా విచ్చలవిడిగా సాతాను మాట వింటూ సాతానుకు మన హృదయంలో చోటిస్తూ మనం విచ్చలవిడిగా జీవిస్తున్నాము, విచ్చలవిడిగా జీవిస్తున్నాము. కీర్తనలు 119వ కీర్తన 105వ వచనం మనం చదివినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉండేది. దేవుని వాక్యం మనకి ఏమై ఉందంటే వెలుగై ఉందండి, వెలుగైంది. ఆయన భక్తుడు ఇలా అంటాడు, 119వ కీర్తన 11వ వచనము మీరు చదివినట్లయితే, నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. ఆయన భక్తుడు అంటున్నాడు, ప్రభు నేను పాపం చేయకుండా ఉన్నానంటే దానికి కారణం ఏమిటో తెలుసా దేవా? నీ వాక్యము అనగా నీవు నా హృదయంలో ఉన్నావు కాబట్టి నేను సాతాన్ని ఎదిరించి పాపము చేయకున్నాను. ఈరోజు నువ్వు నేను పాపం చేస్తున్నావంటే దానికి కారణం ఏమిటో తెలుసా? నీలో నాలో అనగా మన హృదయంలో దేవునికి మనము చోటు ఇవ్వడం లేదు. మన హృదయంలో దేవుడు లేడు కాబట్టే మనం ఏం చేస్తున్నాం? పాపమును చేస్తున్నాం. ఆ పాపం చేయకుండా ఉండాలంటే, సాతాన్ని ఎదిరించాలంటే నువ్వేం చేయాలా? దేవుని వాక్యమును మన హృదయంలో పెట్టుకోవాలి. దేవుని వాక్యమును మన హృదయంలో ఉంచుకోవాలి. దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలండి. జాగ్రత్తగా దేవుని వాక్యమును మనం కాపాడుకోవాలి. ప్రతిదినం దేవుని వాక్యం చదవండి. దేవా ఈరోజు నాతో మాట్లాడు ప్రభువా, నన్ను ధైర్యపరచు దేవా, నాకు సమాధానం ఇవ్వండి ప్రభువా, నీ వాక్య ప్రకారం నేను నడుచుకోవాలి దేవా. దేవుని అడుగు, దేవుని అడుగు. దేవుని మాట ప్రకారం నువ్వు జీవిస్తే దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడండి. అలాంటి వాక్యమును మనం ఏం చేస్తున్నాము? ఈరోజు వాక్యమును తీసి చదవలేకపోతున్నాము. నిర్లక్ష్యమును మనం వహిస్తున్నాము. నీలో ఉన్న నిర్లక్ష్యం తీసివేసి దేవునికి ప్రతిరోజు కొంత సమయాన్ని ఇవ్వండి. దేవుడిచ్చిన సమయాన్ని మనం ఏం చేయలేకపోతున్నాం? దేవునికే మనం ఇవ్వలేకపోతున్నాము. మరి ఈరోజు నుంచి నువ్వు దేవునికి ఏం చేయాలా? సమయాన్ని ఇవ్వాలి. ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ప్రతిరోజు నువ్వు వాక్యం చదువుకోవాలి. ప్రతిరోజు వాక్యం ఏదైతే వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడో ఆ వాక్య ప్రకారంగా నీవు నడుచుకోవాలండి.